ఈ పాటలన్నీ ఎప్పటి నుంచి నేర్చుకున్నావు అక్క?
నాకు చిన్నప్పటి నుండి ఆ అన్నయ్యలు పాడేవాళ్ళు, అవనూరు సమ్మయ్య, సుధాకర్. అన్నయ్యలతోనే ఇక నేను కొంచెం ఇక స్కూళ్ళల్లో పాడేది అన్నట్టు. మా ముగ్గురికి కాంపిటేషన్ అన్నట్టు.
ఆహా, ముగ్గురికి అంటే సొంత అన్న వాళ్ళేనా?
ఆ సొంత అన్న, ఓన్ బ్రదర్స్. అన్నయ్యలు ఇదే మా సుధాకర్ అన్నయ్య నన్ను, చెల్లె నీకు మంచి వాయిస్ ఉంది కదా, చిన్నగా పాడుకుంటూ పాడుకుంటూ పెళ్ళైపోయింది, మ్యారేజ్ అయిపోయింది. అప్పుడు అన్నయ్య కరీంనగర్లో ఉన్నాను నేను చాలా రోజులు ఉంటే అన్న వచ్చి మంచి వాయిస్ ఉంది కదా అట్లా అక్షర ఉజ్వల అని బన్వర్లాల్ పెట్టారు అప్పుడు. అప్పుడు వచ్చి అన్నయ్య నువ్వు పాడాల చెల్లె, మంచి గొంతు ఉన్నదని తీసుకుపోయి అప్పుడు కళాభారతి మన కరీంనగర్ కళాభారతిలో ప్రోగ్రామ్ చేసిన, అన్న సెలక్షన్ అయినా ఎల్కతుర్తి మండలం ఇచ్చారు. అప్పుడు యాభై రూపాయలు ఇచ్చేది, ఫిఫ్టీ రూపీస్
ఫస్ట్ టైం అప్పట్లో
డిపిఆర్ ఆధ్వర్యంలో. ఇక అప్పుడు మాకు ఒక వెహికల్ ఇచ్చి అవి అన్ని మండలాలు తిరిగిన అన్ని అన్ని అప్పటి నుంచి అక్షర ఉజ్వల సెలక్షన్ అయిపోయినా అప్పటి నుండి.
పాటలు పాడుకుంటా. సూపర్ అక్క. అట్లనే మీరు ఓసే రాములమ్మ పా సినిమాలో, ఓసే రాములమ్మ సినిమాలో అప్పుడు మీరు పాడాలి కానీ పాడలేదు, వేరే వాళ్ళు పాడిండ్రు. అదొకసారి చెప్పండి. అట్లనే ఎందుకు పాడలేదు చెప్పండి, పాట కూడా పాడాల.
ఇక అప్పుడు అంటే చిన్న పిల్లలు కదరా నాకు, అప్పుడే నాకు ప్రెగ్నెన్సీ అట్లుండే అవకాశం వచ్చింది. అప్పుడు వస్తే ఇక నేను వెళ్ళలేకపోయినా. అప్పుడు ఆ ఛాన్స్ నాకే.
అంటే నీకే పాడమన్నారా ఆ పాట ఓసే?
అప్పుడు వందే మాతరం సినిమాతోని పాడాలే మంచిగా ఉంటుంది, వాయిస్ హై పిచ్లో ఉంటుంది కదా పాడాలి అని వచ్చింది అప్పుడు అవకాశం. వస్తే ఇక నేనే అప్పుడు కరెక్ట్ లేక వెళ్ళలేదు.
ఒక్కసారి మా కోసం పాడక్క పాట పాడక్క, నీకు గుర్తున్నది పాడు చాలు.
ఓ ముత్యాల రెమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నడి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ, నీ చూపులోయమ్మ నీకు చుక్కలేలమ్మ, సిరి వంకలోయమ్మ చంద్ర వంకలేనమ్మా, ఓ రాములమ్మ రాములమ్మ, పరుగు పరుగు పాయలోన పై పైకి తేలినావే నురుగ తీరుగానున్నవే, ఓ రాములమ్మ, చిట్టి వయసు పారిపోయే చిగురు వయసు చేరినాది చీర కట్టినాది గుమ్మలో, ఓ రాములమ్మ, వాగులో వంకల్లో చేలల్లో చెలకల్లో, వాగుల్లో వంకల్లో చేలల్లో చెలకల్లో నువ్వు పచ్చగుండాలే, నువ్వు పైదంగుండాలే, భూమి తల్లి సాక్షిగా క్షేమంగుండాలే, సూర్యుడే నీ వంక తిరిగి చూసేనమ్మా, ఓ రాలిందమ్మా ఓ
సూపర్ అక్క, నిజంగా పాడితే బాగుంటుండే కదా అక్క.
అవును, అప్పుడు వచ్చింది.
మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా అరే మంచి ఆపర్చునిటీ మిస్ అయింది అని?
అవును అనిపించింది. ఇంకా అలా నన్ను కొట్టకురో తిట్టకురో అనే పాట కూడా నాకే వచ్చింది.
అవునా? ఆ పాట కూడా పాడతావా?
అప్పుడు కూడా అప్పుడు ఛాన్స్ వస్తే అప్పుడు కూడా వెళ్ళలేదు.
అయ్యా, అంటే మంచి మంచి, కానీ అప్పుడు మంచి మంచి పాటలు అప్పుడు బాగా హిట్ అయినాయి ఆ సాంగ్.
ఇద్దరు చిన్న పిల్లలే అప్పుడే నాకు అప్పుడు వస్తే అప్పుడు నాకు దేవుడు అంతే.
ఆ పాట పాడ పాడతావా అక్క మళ్ళా?
కొట్టకురో
ఆ, కొంచెం పల్లవి ఏదైనా మీ వాయిస్.
నన్ను కొట్టకురో తిట్టకురో బావో సుబ్బులు బావో, నీ మీద ప్రేమ తగదురో బావో సుబ్బులు బావో, నన్ను కొట్టకురో తిట్టకురో బావో సుబ్బులు బావో, నీ మీద ప్రేమ తగ్గదురో బావో సుబ్బులు బావో, ఏమని దోమని పిల్ల మరదలు పిల్ల, నీ మాటలు ఇంకా చాలులే పిల్ల మరదలు పిల్ల.
పిల్ల చాలా అక్క సూపర్. నువ్వు వాడి వినిపించినావు కదా, భలే సెట్ అవుతుంది అక్క నీ వాయిస్ అయితే.
అదే
అంటే ఏ పాట అయినా సెట్ అయిపోతుంది అనిపిస్తుంది, అంత బాగుంది.
అప్పుడు వచ్చింది అది కూడా.
అట్లనే మ్యారేజ్ అయిన తర్వాత మీ సార్ మంచిగా ఎంకరేజ్ చేస్తారా?
చేస్తారా అతను, ఆయనకు చాలా ఇష్టం పాటలు అంటే.
ఉమ్.
అప్పుడు నువ్వు ఎట్లయినా పాడు అది ఇది అని నన్ను చాలా ఎంకరేజ్ చేసి తను కూడా చాలా ప్రోగ్రామ్స్కి వచ్చిండు నాతోని.
అవునా? ఓకే.
ఇక వచ్చి ఆయన అన్ని చూసిండు, ఇక నువ్వే వెళ్ళు అని పిల్లలను స్కూల్కు పంపడము, ఇక ఇంట్లో చిన్న చిన్న జాబ్ జాబ్స్ కూడా చేసిండు.
పిల్లలని పంపించుకొని ఇంట్లో చూసుకుంటా నువ్వు పో.
ఇక్కడ కిడ్స్ కాలేజీలో ఇట్లా పెట్టేసిన అప్పుడు చేసిండు.
ఉమ్.
కొంచెం హెల్త్ బాగాలేక తను ఇప్పుడు ఇక
ఆ, ఇప్పుడైతే మీరు కంటిన్యూ చేస్తున్నారు.
చేస్తున్నారా.